హలో అండి, అందరికీ నమస్కారం. శ్రీకరం శుభకరం. శాస్త్రాన్ని అనుసరించి అసలు నాంది శ్రాద్ధానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటి, వివాహంలో ఇది ఎప్పుడు చేస్తారు అనే అంశంతో పాటుగా ఎవరికైతే అప్పులు ఉన్నాయో ఈ అప్పుల బాధ నుండి బయటపడడానికి చేసుకోదగిన తేలికైన పరిష్కార మార్గాన్ని తెలుసుకుందాం. ఇవన్నీ తెలుసుకోవడానికి ముందుగా పంచాంగంతో ప్రారంభిద్దాం. సోమవారం పదిహేడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, తిథి బహుళ తదియ, రాత్రి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, నక్షత్రం చిత్తా నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు, వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుండి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు, తదుపరి మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల నుండి మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, శుభ సమయాలు మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల నుండి రెండు గంటల ఇరవై నిమిషాల వరకు, తిరిగి సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు. ఈరోజు ఉన్నటువంటి త్రిదివార నక్షత్రాలను అనుసరించి కంప్యూటర్ నేర్చుకోవడానికి, కోచింగులకు, వై వైద్యపరమైనటువంటి సంప్రదింపులకు, కొత్తవైన ఔషధాలు స్వీకరించడానికి, రుణాలకు కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజు ప్రయాణాలకు దూరంగా ఉండడం అనేది మంచిది. ఈ రోజంతా కూడా శుభప్రదంగా సాగడానికి గాను మీరు కుజుడి దగ్గరికి వెళ్ళి, అంటే నవగ్రహాలలో కుజుడు యొక్క మూర్తి ఉంటుంది కదా, ఆ కుజుడి దగ్గరికి వెళ్ళి అక్కడ చక్కగా దీపారాధన చేయండి. నువ్వుల నూనెతో అయినప్పటికీ కూడా పర్వాలేదు, చక్కగా దీపారాధన చేయండి. ఎర్రని పుష్పాలను కుజుడికి సమర్పించండి. రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పారాయణ చేయండి. తర్వాత దినచర్యను ప్రారంభం చేయండి. రోజంతా శుభప్రదంగా సాగుతుంది. ఒకవేళ నవగ్రహాల దగ్గరికి వెళ్ళడం ఇదంతా చేయడం కుదరదు అనుకునేవారు కనీసం ఈ రోజున రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పారాయణం చేసి మీకున్నటువంటి కోరిక ఏదైతే ఉందో, ఈరోజు ఏ పని చేద్దామనుకుంటున్నారో ఆ పనిని ఆ అంగారకుడికి చెప్పుకుని తరువాత దినచర్య ప్రారంభం చేసిన మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఈరోజు బ్రహ్మకల్పాది ప్రారంభమైందని మనకు నాలుగు యుగాలు ఉన్నాయి. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ నాలుగు యుగాలు కలిపితే ఒక మహాయుగం అవుతుంది. ఇటువంటి కొన్ని మహాయుగాలు కలిపితే ఒక కల్పం అవుతుంది. ఇలాంటి కొన్ని కల్పాలు ఉంటాయి. ఈ కల్ప ప్రారంభాలన్నీ చాలా పుణ్యప్రదమైనటువంటి రోజులుగా మన ధర్మశాస్త్రాలు చెప్తాయి. వాటిలో బ్రహ్మకల్పము ప్రారంభమైనటువంటి రోజు ఈ రోజు కనుక ఈ రోజు చేసే నదీ స్నానాలు, దానాలు, శ్రాద్ధ విధులు ఇవన్నీ కూడా అక్షయమైన పుణ్యాన్ని కలుగజేస్తాయని ప్రతీతి. అలానే చిత్తా నక్షత్ర విశేషాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈరోజు చిత్తా నక్షత్రం ఉన్న కారణం చేత అందరూ కూడా సుదర్శనమూర్తిని ఆరాధన చేయాలి. అలానే శ్రీపాద శ్రీవల్లభుల వారిని కూడా పూజించడం అనేది శ్రేయస్కరం. వీరిద్దరినీ పూజించడం వలన మనకు సమస్తమైన శుభాలు కూడా కలుగుతాయి.
ఇక మేషరాశి. మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు కాలం చాలా అనుకూలంగా ఉంది. మీరు చేసే చర్చలు ఫలప్రదమవుతాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలక్షేపం చేయగలుగుతారు. ఉద్యోగస్తులకు సహోద్యోగులకు యొక్క తోడ్పాటు కూడా లభిస్తుందని చెప్పుకోవాలి. వ్యాపారస్తులైనటువంటి వారికి రొటేషన్లు కూడా సానుకూలంగా సాగుతాయి. ప్రయాణాలు కూడా లాభసాటిగా సాగే అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఒకానొక శుభవార్తని అందుకోగలుగుతారు. భవిష్యత్తు మీద దృష్టిని సాధిస్తారు. మీ మంచి కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక తారాబలం చూసుకుంటే అశ్విని మధ్యాహ్నం వరకు ప్రత్యక్ తార, తర్వాత సాధన తార. భరణి నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు క్షేమతార, తదుపరి ప్రత్యక్తార. కృతికా నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు విపత్తార, తదుపరి క్షేమతార. మేషరాశి వారు ధరించకూడని రంగు వంకాయ రంగు. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశిలో ఉన్న స్త్రీ పురుషులకు ఈరోజు ఆర్థిక స్థితిగతులు మెరుగ్గా ఉన్నాయని చెప్పొచ్చు. ఆరోగ్యపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తలు పాటించుకునే ప్రయత్నం చేయాలి. వాహన యోగాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా నేనేంటి, నా భవిష్యత్ ఏంటి, దీని మీద ఎక్కువగా దృష్టిని సారిస్తారని చెప్పుకోవాలి. మీకు తోచినటువంటి ప్రకారంగా ఈ రోజును గడపగలుగుతారు. ఆఫీస్ కూడా కలిసి వస్తాయి. తారాబలం చూసుకుంటే కృతికా నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు విపత్తార, తర్వాత క్షేమతార. రోహిణి నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు సంపత్తార, తదుపరి విపత్తార. అలానే మృగశిర నక్షత్రం వారికి ఈరోజు మధ్యాహ్నం వరకు జన్మతార, తదుపరి సంపత్తార. వృషభ రాశి వారు ధరించకూడని రంగు తెలుపు రంగు. పాటించవలసిన పరిహారం సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించడం. మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులను కనుక చూసుకున్నట్లయితే ఈరోజు ఆర్థిక స్థితిగతుల విషయంలో కొంచెం జాగ్రత్తలు అవసరం. ఎందుకంటే ఊహించినటువంటి ఖర్చులు ఉన్నాయి. వృధా ఖర్చులు ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. రుణ ప్రయత్నాలు అనేవి కూడా తప్పకపోవచ్చు. బంధువులతో కానీ లేకపోతే నా అనుకున్నటువంటి వారితో కానీ ఈ రోజున కొంచెం మాట పట్టింపులు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఏమైనప్పటికీ చికాకుగా రోజు ఉంటుందే కానీ పెద్ద వంటి నష్టాలు కలిగినటువంటి స్థితి మాత్రం లేదు. తారాబలం చూసుకుంటే మృగశిర నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు జన్మతార, తర్వాత సంపత్తార. ఆరుద్ర నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు పరమమిత్రతార, తదుపరి జన్మతార. పునర్వసు నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు మిత్రతార, తదుపరి పరమమిత్రతార. మిథున రాశి వారు ధరించకూడని రంగు పసుపు రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించడం. కర్కాటక రాశి కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఒకటికి నాలుగు సార్లుగా ప్రయత్నాలు చేస్తే తప్ప పనులు సానుకూల పడే స్థితి రోజు లేదు కనుక నిరుత్సాహాన్ని దరిచేరనివ్వకుండా పట్టుదలగా ప్రయత్నం చేసే ప్రయత్నం చేయాలి. వ్యాపారస్తులైనటువంటి వారికి కాలం అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులైన వారికి పెద్దగా ఒత్తిళ్లు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకు శ్రద్ధ తగ్గుతుందని చెప్పుకోవాలి. తగు జాగ్రత్తలు పాటించాలి. తప్పదు అనుకున్నటువంటి పనులు తప్ప మిగతా ఏమున్నా కూడా కొంచెం వాయిదాలో తీసుకునేటటువంటి ప్రయత్నాలు చేయడం మంచిది. తారాబలం చూసుకుంటే పునర్వసు నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు మిత్రతార, తదుపరి పరమమిత్రతార. పుష్యమి నక్షత్రం వారికి నైదన తార మధ్యాహ్నం వరకు, తదుపరి మిత్రతార. అలానే ఆశ్లేష నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు సాధకతార, తదుపరి నైధన తార. కర్కాటక రాశి వారు ధరించకూడని రంగు బిస్కెట్ కలర్. పాటించవలసిన పరిహారం సంకష్టహర గణపతి స్తోత్రాన్ని పఠించడం. ఇక మనకి పురాణాలలో, ఇతిహాసాలలో కలల గురించి చాలా విశేషమైనటువంటి అంశాలు కూడా మనకి కనబడుతూ వస్తున్నాయి. వీటన్నింటినీ క్రోడీకరించి మన పూర్వీకులు స్వప్నశాస్త్రాన్ని తయారు చేశారు. ఈ స్వప్నశాస్త్రాన్ని అనుసరించి కలలు మొత్తం ఏడు రకాలుగా ఉంటాయట. వాటిలో మొదటిది దృష్టము అని అన్నారు. మనము దేన్నైతే బాగా మనసు పెట్టి చేస్తామో రాత్రి కలల్లో గనక అదే కనబడితే దాన్ని దృష్టం అంటారు. అలానే రెండవది శృతము. దీని గురించి మనం బా బాగా విన్నామో, ఏది మనసు వంట పట్టించుకుంటుందో అదే కలలో కనుక కనపడితే దాన్ని శృతము అంటారు. మూడవదైనటువంటిది అనుభూతం. మనం మామూలుగా ఏదైతే అనుభవిస్తూ ఉంటామో నిత్య జీవితంలో అదే గనక కలలో కనపడి వాటిని కూడా అనుభవిస్తున్నట్లుగా, ఎంజాయ్ చేస్తున్నట్లుగా కలలు రావడం అనేది మూడవది. అలానే ప్రార్థితం, ఇది నాలుగోది. అంటే నిత్య జీవితంలో మనం ఏదైతే కోరుకుంటున్నామో దాన్ని కలగనడం. నాకు సొంత ఇల్లు కావాలి, ఒక కోరుకుంది, సొంత ఇల్లు కట్టేసుకుని గృహప్రవేశం కూడా చేసినట్లు నాకు కల వచ్చేసింది అనుకోండి, అది ప్రార్థితం అవుతుందన్నమాట. అలానే ఐదవది కల్పితం. కల్పితం అంటే మనం సృష్టించుకున్నటువంటి ఊహా ప్రపంచం ఏదైతే ఉందో దాన్ని మనం కలలో కనుక చూస్తున్నట్లయితే కనుక అది కల్పితం అవుతుంది. భారతదేశానికి నేనే ప్రెసిడెంట్ అని కల వచ్చిందనుకోండి, అప్పుడు అది కల్పితం అంతే కదా. ఎలా అవుతాం, అవ్వడానికి అవకాశాలు తక్కువ కనుక ఇలాంటివన్నీ కూడా కల్పితాల కిందకు వస్తాయి. అలానే భావికం. భావికం అంటే కనుక మనం ఎప్పుడూ ఎరగని, ఎప్పుడూ మనం చూడనటువంటిది, అసలు మనం ఊహించినటువంటిది, మనకు అసలు అనుభూతం లేనటువంటిది కనుక కలలో కనబడినట్లయితే దానికి భావికం అని పేరు. ఇది చాలా ప్రధానమైనటువంటిది. ఇది అసలు ఫ్యూచర్ గురించి చెప్పబోయేటటువంటి కళ అని ఇక్కడ మనం అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇంకా చిట్ట చివరిది ఏడవది దోషజం. అంటే వాత పిత్త కఫాలని శరీరంలో మూడు రకాలు ఉంటాయి కదా, వీటి యొక్క ప్రకోపాల వలన ఏమైనా కలలు వచ్చినట్లయితే వాటిని దోషజం అని అంటారు. ఈ దోషజం వల్ల కలిగేటటువంటి కలలు ఏవైతే ఉన్నాయో, అంటే అనారోగ్యవంతులు పొందేటటువంటి కలలు ఏవైతే ఉన్నాయో, అనారోగ్యాల వలన కలిగినటువంటి కలలు ఏవైతే ఉన్నాయో అవి దోషజాలు అవుతాయి. వాటికి పెద్దగా ప్రభావం ఏమి ఉండే అవకాశాలు ఉండవు. ఇలా మొత్తం కలలు ఏడు విధాలుగా ఉంటాయని మనకు స్వప్నశాస్త్రం తెలియజేస్తుంది. ఇక అప్పులు తీరడానికి తేలికపాటి పరిహారం అయితే దీన్ని వరుసగా ఏడు మంగళవారాల పాటు చేసుకోవాలి. రేపే మంగళవారం కనుక చక్కగా ఏడు మంగళవారాలు చేయాలి. తెల్ల ఆవాలైనా సరే, నల్ల ఆవాలైనా సరే, ఏమైనప్పటికీ ఆవాలు తీసుకుని మీ తల నుంచి పాదాల దాకా చక్కగా దిగదుడుచుకోండి. ఒక ఏడు సార్లు దిగదుడుచుకొని చౌరస్తాలోకి వెళ్ళి, అంటే నాలుగు రోడ్ల కూడలి అక్కడ నిలబడి ఆ ఆవాలని నాలుగు వైపులా కూడా చల్లేసేయండి. నాకున్నటువంటి అప్పులన్నీ కూడా ఈ ఆవాలు ఎలా అయితే నా నుంచి దూరం పడుతున్నాయో అలా పారిపోవాలి, మా నుండి దూరం అయిపోవాలి అప్పులు అనేటటువంటివి, నేను అప్పులు లేని స్థితికి చేరుకోవాలి అనేటటువంటి మంచి మనసుతోటి మీ ఇష్ట దైవానికి నమస్కారం చేసుకోవాలి. ఇంతే చేయవలసింది. ఇలా వరుసగా ఏడు మంగళవారాలు చేయాలి. దీంతో పాటు మీరు ఎప్పుడైనా సరే శ్మశానం వైపు నుండి కనుక వెళ్తున్నట్లయితే కనుక ఆ శ్మశానంలో పడే విధంగా కానీ ఆ దిశ వైపుగా కానీ ఏదైనా ఒక కాయిన్ని విసిరేస్తూ ఉండండి.
ఇలా ఏదో ఒకటి ఒక కాయిన్ని చక్కగా విసిరేస్తూ ఉండడం వల్ల ఎప్పటికీ ఇలా చేస్తూ ఉన్నట్లయితే కనుక చిన్నపాటు అప్పులు తీరడంతో పాటు మళ్ళీ తిరిగి అప్పులు రాకుండా ఉండడానికి కూడా అవకాశాలు ఏర్పడతాయి. ఇక తదుపరి సింహరాశి. సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు వినూత్నంగా ఆలోచిస్తారు. కొత్తవైన తరహాలో ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తారు. సేవింగ్స్ చక్కగా అక్కరికి వస్తాయి. పెట్టుబడుల మీద దృష్టిని సాధించగలుగుతారు. ఇష్టమైన ఆహారాన్ని స్వీకరిస్తారు. అన్నదమ్ముల మధ్యలో ఉన్న పొరపచ్చాదలు కూడా తొలగిపోతాయి. అధికారుల యొక్క మెప్పును ఉద్యోగస్తులు సాధించుకోగలుగుతారు. కోర్టు కేసులు ఈరోజు అనుకూలంగా పరిణమించడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు కూడా సజావుగా సాగుతున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు కూడా కాలం అనుకూలంగా ఉంది. తారాబలం చూసుకున్నట్లయితే గనక మఘా నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు ప్రత్యక్తార, తదుపరి సాధన తార. పుబ్బా నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు క్షేమతార, తదుపరి ప్రత్యక్తార. ఉత్తరా నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు విపత్తార, తదుపరి క్షేమతార. సింహరాశి వారు ధరించుకునే రంగు ఎరుపు రంగు. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. కన్యా రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు మాట తీరు విషయంలో జాగ్రత్తలు పాటించుకోవాలి. విసుగు కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కోపాన్ని అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేయాలి. ఈ రో ఈరోజు రోజువారీ పనులైనప్పటికీ కూడా ఇట్టే అలసిపోవడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఊహించినటువంటి వృధా ఖర్చులు ఉంటాయి కనుక క్రయ విక్రయాల విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. పట్టు విడుపుగా కనుక వెళ్ళిపోయినట్లయితే కనుక ఈరోజు జరిగే వివాదాల వలన నష్టపోవడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. రోజువారీ పనులకు పరిమితమైనటువంటి వరకు ఎక్కడా పెద్దగా ఇబ్బందులైతే ఏమీ లేవు. తారాబలం చూసుకున్నట్లయితే ఉత్తరా నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు విపత్తార, తదుపరి క్షేమతార. హస్తా నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు సంపత్తార, తదుపరి విపత్తార. చిత్తా నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు జన్మతార, తదుపరి సంపత్తార. కన్యా రాశి వారు ధరించకూడని రంగు నలుపు రంగు. పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. తులారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు ఒత్తిళ్లున్నప్పటికీ వాటిని తట్టుకొని నిలబడగలుగుతారు. ఆర్థికంగా ఆరోగ్యపరంగా అనుకూలమైన కాలంగా చెప్పుకోవాలి. వ్యాపారస్తులు పెట్టే పెట్టుబడులు కూడా లాభిస్తాయి. ఇంటర్వ్యూలు కూడా సక్సెస్ అవుతాయి. విద్యార్థిని విద్యార్థులకు కూడా కాలం అనుకూలంగా ఉంది. గతంలో చేసిన మేలు ఈ రోజున అక్కరకు వస్తుందని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్యలో కూడా సయోధ్య కుదురుతుంది. ప్రేమలు కూడా ఫలిస్తాయి. తారాబలం చూసుకున్నట్లయితే చిత్తా నక్షత్రం వారికి జన్మతార మధ్యాహ్నం వరకు, తదుపరి సంపత్తార. స్వాతి నక్షత్రం వరకు వారికి పరమమిత్రతార, తదుపరి జన్మతార. విశాఖ నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు మిత్రతార, తదుపరి పరమమిత్రతార. తులారాశి వారు ఈరోజు ధరించకూడని రంగు ఆరెంజ్ రంగు. పాటించవలసిన పరిహారం దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని పఠించడం. ఇక వృశ్చిక రాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఫలితాలు తక్కువగా ఉంటాయి. ఆదాయ వ్యయాలు రెండూ కూడా సరిసమానంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక తగ్గిపోయాయి అనుకున్నటువంటి అనారోగ్యాలు తిరిగి మళ్ళీ మేమున్నామని పలకరించడానికి అవకాశాలు లేకపోలేదు. రహస్య శత్రువులు పొంచి ఉంటారు. మాట తీరు విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించుకోవాలి. ఇష్టం లేని పనులను చేయవలసిన కాలంగా ఈ రోజును చెప్పుకోవచ్చు. ప్రయాణాలు కూడా విసుగును కలిగిస్తాయి. తారాబలం చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రం వారికి మిత్రతార మధ్యాహ్నం వరకు, తదుపరి పరమమిత్రతార. అనురాధ నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు నైధన తార, తదుపరి మిత్రతార. జ్యేష్ఠ నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు సాధన తార, తదుపరి నైధన తార. వృశ్చిక రాశి వారికి ఈరోజు ధరించకూడని రంగు గులాబీ రంగు. పాటించవలసిన పరిహారం దుర్గా అవధోద్ధారక స్తోత్రాన్ని పఠించడం. ఇక వివాహంలో అత్యంత ప్రధానంగా మొట్టమొదటి చేసేది నాంది శ్రాద్ధం. కనుక శ్రాద్ధం అంటే చెడ్డదనుకోవాల్సిన అవసరం ఏమీ ఇక్కడ లేదు. పితృదేవతలను పిలిచి ఇదిగో మేము పితృరుణం తీర్చుకోవడానికి గాను అవకాశాన్ని ఇస్తున్నటువంటి ఈ వివాహాన్ని చేస్తున్నాం, ఓ పితృదేవతలారా ఈ పెళ్లి కొడుకుని ఆశీర్వదించండి, ఈ పెళ్లి కూతుర్ని ఆశీర్వదించండి అని చెప్పి ఇరుపక్షాల వారు కూడా చేసే ఈ నాంది శ్రాద్ధము అంటే ఏంటంటే కనుక ఓ తాత, ఓ ముత్తాత, ఓ నానమ్మ, ఓ తాతమ్మ అందరూ రండి, ఇక్కడికి వచ్చి చూడండి, ఇదిగో మీ మనవడి యొక్క పెళ్లి జరుగుతుంది, ఇదిగో మీ మనవరాలి యొక్క పెళ్లి జరుగుతుంది, వీళ్ళని చక్కగా ఆశీర్వదించండి, మాకు ఈ జన్మను మీరు ప్రసాదించినందుకు మీ యొక్క రుణాన్ని తీర్చుకోవడానికి ఇదిగో ఈ ధర్మ ప్రజ సంపత్యందంగా ఈ వివాహ ప్రక్రియను మేము ఏర్పాటు చేశాం. అలాగే దంపతులను చక్కగా ఆశీర్వదించండి, మీరు పది కాలాల పాటు స్వర్గంలో సుఖంగా ఉండండి అని చెప్పి వాళ్ళ యొక్క ఆశీర్వాదాన్ని కోరుకుంటూ చేసే ప్రక్రియను నాంది శ్రాద్ధము అని అంటారు. ఇది అందరూ కూడా ఆచరిస్తారు, కానీ మనకు తెలియదు అంతే. అక్కడ ఉన్నటువంటి పంతులు గారు అక్షంతలు వేయి అంటే అక్షంతలు వేస్తాం, డప్పు కొట్టు అంటే డప్పు కొట్టేస్తాం. ఆ సమయానికి ఊ ఒక పళ్ళెం తీసుకుని ఆ పళ్ళెం మీద ఒక కర్రతో కొట్టిస్తారన్నమాట. అంటే మనం పిలుస్తున్నట్లు అన్నమాట. వాళ్ళని ఒక్కొక్కరిని పిలుస్తున్నట్లు ఎలా అయితే కనుక మనం దేవాలయంలో గంట మోగిస్తామో దేవత ఆహ్వానానికి, అలా వీళ్ళని పిలవడానికి కూడా అలా చేయిస్తారు. అక్కడ ఆ క్రియ అది ఎందుకని చెప్పని ఒక పళ్ళెం తీసుకుని దాని మీద ఒక కర్రతో కొట్టిస్తారంటే వీళ్ళని పిలవడం కనుక నాంద్రి శ్రాద్ధం ద్వారా పితృదేవత అనుగ్రహం కలుగుతుంది. అప్పుడు వెంటనే పితృదేవతలు మనల్ని ఆశీర్వదిస్తారన్నమాట. అక్కడ ఉన్నటువంటి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని అందరినీ ఆశీర్వదిస్తారు. ఇక నాయన నిండు నూరేళ్లు చక్కటి వైవాహిక జీవితాన్ని గడపండి, పిల్లా పాపలతో ఆనందంగా ఉండని చెప్పి వాళ్ళ ఆశీర్వాదం వలన వంశాభివృద్ధి కలుగుతుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుసు రాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు చాలా వరకు కూడా కాలం అనుకూలంగా ఉంది. నూతన అవకాశాలు కలిసి వస్తాయి. టార్గెట్ బేస్డ్ జాబ్లో ఉండేవారికి అనుకూలమైన కాలం. స్వతంత్ర వృత్తుల్లో ఉండేవారికి, వ్యాపారాలను సాగిస్తున్న వారికి, నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి చాలా అనుకూలమైనటువంటి కాలం. కొత్త ప్రదేశాలను సందర్శించడానికి గాను చేసే ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారు. ఎదుటివారికి మీ వంతు సహాయ సహకారాలను అందిస్తారు. తారాబలం చూసుకుంటే కనుక మూలా నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు ప్రత్యక్తార, తదుపరి సాధన తార. పూర్వాషాఢ నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు క్షేమతార, తదుపరి ప్రత్యక్తార. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు విపత్తార, తదుపరి క్షేమతార. ధనుసు రాశి వారు ఈరోజు ధరించకూడని రంగు ముదురాకు పచ్చ.
పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కొత్తవైనటువంటి ఛాలెంజెస్ ఏర్పడతాయి. కానీ సమర్థవంతంగా వాటిని తట్టుకొని నిలబడగలుగుతారు. మొక్కుబళ్లను తీర్చుకోగలుగుతారు. ఉపయోగపడేటటువంటి ప్రయాణాలు ఉంటాయి. ఈరోజు చేసేటువంటి ప్రతి చర్చా కార్యక్రమంలో కూడా మీకు అంతో ఇంతో మేలు కలుగుతుంది. శుభవార్తలను అందుకుంటారు. కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. మొత్తం మీద కొంచెం ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కూడా రోజు సాఫీగా సాగుతుంది. తారాబలం చూసుకున్నట్లయితే కనుక ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు విపత్తార, తదుపరి క్షేమతార. శ్రవణ నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు సంపత్తార, తదుపరి విపత్తార. ధనిష్ట నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు జన్మతార, తదుపరి సంపత్తార. మకర రాశి వారు ధరించకూడని రంగు బూడిద రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి కుంభరాశి. కుంభరాశిలో ఉన్న స్త్రీ పురుషులకు ఈరోజు చాలా వరకు హాయిగా సాగుతుంది. లాభాలు లేవు, నష్టాలు లేవు. రోజువారీ పనులన్నీ కూడా సజావుగా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. వాస్తుపరమైనటువంటి పరిశీలన మీద దృష్టిని సాధిస్తారు. కళారంగాల్లో ఉండే వారికి అనుకూలమైన కాలంగా చెప్పుకోవాలి. మొత్తం మీద ఈ యొక్క కుంభరాశి వారికి ఈరోజు పెద్దవైన ఇబ్బందులు ఏమీ లేకుండా సాఫీగా రోజంతా సాగుతుందని చెప్పుకోవచ్చు. తారాబలం చూసుకున్నట్లయితే కనుక ధనిష్ట నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు జన్మతార, తదుపరి సంపత్తార. శతభిష నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు పరమమిత్ర తార, తదుపరి తదుపరి జన్మతార. పూర్వభద్ర నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు కూడా మిత్రతార, తదుపరి పరమమిత్రతార. కుంభరాశి వారు ఈరోజు ధరించకూడని రంగు నీలం రంగు. పాటించవలసిన పరిహారం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం. మీనరాశిలో ఉన్న స్త్రీ పురుషులకు ఈరోజు రోజువారీ పనులకు పరిమితం అవ్వడం అనేది మంచిది. జన్మంలో ఉన్నటువంటి నాలుగు గ్రహాల యొక్క సంచారం కావచ్చు, చతుర్థంలో ఉన్నటువంటి కుజుడు కావచ్చు, ఏల్నాటి శని యొక్క ప్రభావం, అష్టమంలో ఉన్నటువంటి చంద్రుడు, ఇలా అనేకమైనటువంటి గ్రహాలు ప్రతికూలంగా ఉన్న కారణం చేత ఈరోజు అనేక రకాలైన ఆటంకాలు ఎదుర్కొనే అవకాశాలకి సిద్ధంగా ఉండాలి. తప్పు ఎవరిదైనప్పటికీ కూడా ఈరోజు మీరు ఇబ్బంది పడక తప్పనటువంటి రోజు కనుక ముఖ్యం అనుకున్నటువంటి పనులు మినహాయిస్తే తతిమా వాటి విషయంలో ఈరోజు కొంచెం తగ్గి ఒదిగి ఉండే ప్రయత్నాలు చేయడమే మంచిది. భార్యాభర్తల మధ్యలో కూడా ఈరోజు కొంచెం విభేదాలు చోటు చేసుకుంటాయి. తారాబలం చూసుకుంటే పూర్వభద్ర నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు మిత్రతార, తదుపరి పరమమిత్రతార. ఉత్తరాభద్ర నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు నైదనతార, తదుపరి మిత్రతార. రేవతి నక్షత్రం వారికి మధ్యాహ్నం వరకు సాధనతార, తదుపరి నైధనతార. మీన రాశి వారు ధరించకూడని రంగు చిలకాకు పచ్చ. పాటించవలసిన పరిహారం శివ కవచ స్తోత్రాన్ని పఠించడం. నమస్తే. Thanks for watching.